Welcome to Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది 158 sq yards, 158 గజాలు, rampally దగ్గర ఉన్న మెయిన్ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు rampally దగ్గర. సో ఇది వచ్చేటప్పటికి దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఆ ఇళ్లలో మొత్తం జనాలు ఉంటున్నారండి. Already the people are living there. 158 square yards. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్తో సహా అన్నీ చూపిస్తానండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. మీరు మన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఇది parking area. So parking area యొక్క మొత్తం గ్రానైట్ వేశారు. ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో ఈశాన్య మూల బోర్ వచ్చింది అండ్ వాటర్ సంప్ వచ్చింది. సో మనం ఇప్పుడు పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూసుకొని ముందుకెళ్దాం. 15.735, 10.610. సో గేట్ పిల్లర్తో సహా ఇక్కడంతా టైల్స్ వచ్చేసాయండి. గేట్ పిల్లర్తో సహా చెప్పాను కండి, ఈశాన్యముల బోర్ వచ్చింది అండ్ పిల్లర్కి కూడా టైల్ ఇచ్చారు. ఇక్కడ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. స్టెప్స్ అండి, ఇక్కడ స్టెప్స్ వచ్చేటప్పుడు గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ ఇచ్చేసారు స్టెప్స్కి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది స్టెప్స్ కింద. So this is the wash area. So చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఇల్లు. కన్వీనియంట్గా వచ్చేది, ఒక సుడాన్ వెహికల్ వచ్చేంత, కార్ పార్కింగ్ వచ్చేంత ఏరియా. సో ఇది వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్, ఫ్రంట్లో వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఒరిజినల్ టేక్ వుడ్. ఇది main door. So main hall fall సీలింగ్తో సహా అంతా అయిపోయింది, కలర్స్తో సహా వేస్తారు. సో లుకింగ్ వైజ్ వండర్ఫుల్ వచ్చిందండి. లోపల మార్బుల్ వచ్చింది. హాల్ యొక్క మనం సైజెస్ చూస్తున్నాం, 19 పాయింట్ ఎగ్జాక్ట్లీ 19 వచ్చింది. సో ఇక్కడ 9.055. So north door separate వచ్చింది. టీవీ ఏరియా చూడండి, వండర్ఫుల్గా వచ్చింది. టీవీ ఏరియా చాలా బాగా ఇచ్చారు looking wise. At the same time ఇక్కడ యూపీవీసీ విండో, ఇది స్లైడింగ్ విండో. యూపీవీసీ విండోకి చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. హాల్లో ఏసీ పాయింట్ వచ్చేసింది. సో ఇది వచ్చేటప్పటికి dining area, sufficient dining area set అయింది. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 9.660, 12.475. డైనింగ్ ఏరియాలో కూడా మనకు యూపీవీసీ విండో వచ్చింది. అట్ the same time ఇక్కడ చూడండి wash basin provision. So tiles ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు డైనింగ్లో కూడా. సో డైనింగ్ పక్కన ఇక్కడ పూజా రూమ్ వచ్చింది. పూజా రూమ్ సఫిషియంట్ పూజా రూమ్ ఇది. డైనింగ్లో ఫాల్ సీలింగ్ చూపించలేదు కదా, ఇదిగోండి చూడండి, ఫాల్ సీలింగ్ చాలా బాగా వచ్చింది. సో ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చింది, మంచి కిచెన్, సఫిషియంట్ కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూసుకొని కిచెన్ నేను చూపిస్తాను. 14.940, 9.865. సో కిచెన్కి ఇటువైపు నుంచి కూడా డోర్ వచ్చింది. సో పనమ్మాయి రావడానికి వాస్తుపరంగా కరెక్ట్గా ఉంటుంది. Steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. చాలా షెల్ఫ్స్ ఇచ్చారు కిచెన్లో. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి. పైన మొత్తం సజ్జలాగా వచ్చేసింది. అండ్ టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి కిచెన్. సో స్విచ్ బోర్డ్స్ కూడా రెండు స్విచ్ బోర్డ్స్, ఒకటేమో 12 amps, రెండు 12 amps, మిగతావి నార్మల్ స్విచ్ బోర్డ్స్ ఇచ్చారు. సో యూపీవీసీ విండో కిచెన్లో, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. సో కిచెన్ వండర్ఫుల్గా వచ్చిందండి. డైనింగ్, కిచెన్, హాల్, పూజా రూమ్ చూపించాను. So master bedroom and children's bedroom చూపిస్తాను. చూపించే ముందర కామన్ వాష్రూమ్ ఒకటి వచ్చింది. ఈ ఇంట్లో బయట కూడా ఒక వాష్రూమ్ వచ్చిందండి, అది చూపిస్తాను. సో కామన్ వాష్రూమ్ ఇది, Indian style of common washroom. 6x9 cot వేసుకునేంత master bedroom చూడండి. 6x9 cot వస్తుందో రాలేదా అని డైమెన్షన్ చూపిస్తే మీకు అర్థమవుతుంది. 15.305, 9.970. And UPVC window, ventilation purpose, AC points కామన్గా బెడ్రూమ్లో వచ్చేస్తాయి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ చాలా వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, washroom western style వస్తుంది. కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ వచ్చింది. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. The same time children's bedroom చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సఫిషియంట్ స్పేస్ ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్. కలర్స్ చూజ్ చేసిన కలర్స్, బిల్డర్ చూజ్ చేసిన కలర్స్ చాలా బాగున్నాయండి. సో ఒకసారి చూద్దామా సైజెస్. 9.505, 14.360. దీంట్లో 6x6 cots, UPVC window వచ్చేసింది. అట్ the same time బీరువా స్పేస్ మళ్ళీ ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ ఉంటాయి. చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయని చెప్పాను కదండి, ఇది పక్కన ఇల్లు. సో లో రూఫ్ అటక చాలా బాగా వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్స్ చాలా బాగుంది. సో this is the మొత్తం ఇంట్లో ఉన్న ఏరియాలో నేను చూపించాను. సో ఇక్కడి నుంచి నార్త్లో నేను బయటకు తీసుకెళ్తున్నాను. సో నార్త్లో బయటకు తీసుకెళ్తే మీకు ఈ ఏరియాలో వాష్రూమ్ వచ్చింది. సో ఇది బయట వాష్రూమ్. బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు కనెక్ట్ అవ్వడానికి వాష్రూమ్ ఇచ్చారు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మంచి వెంచర్లో ఉన్న ఇల్లు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.